హీరోయిన్ keerthi suresh గత ఏడాది తన ప్రియుడు ఆంథోనీ తటిల్ని వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. keerthi suresh హిందువు కాగా ఆంథోనీ క్రిస్టియన్. వీరి పెళ్లి హిందూ క్రిస్టియన్ సంప్రదాయం ప్రకారం జరిగింది. ఆంథోనీ keerthi suresh కి చిన్ననాటి మిత్రుడు, క్లాస్మేట్ కూడా. కాలేజ్ రోజుల్లోనే అంటే 2010లోనే వీరి ప్రేమ మొదలైంది. దాదాపు 15 ఏళ్ల పాటు వీరు ప్రేమలో ఉన్నారు. తాజాగా keerthi suresh నటుడు జగపతి బాబు నిర్వహిస్తున్న ఓ టాక్ షోలో తన పెళ్లి గురించి సంచలన విషయాలు చెప్పింది. పెళ్లి కోసం అంత సమయం ఎందుకు ఆగాల్సి వచ్చింది అనే ప్రశ్నకు సమాధానమిస్తూ, పెళ్లి విషయంలో మేము కావాలనే సమయం తీసుకున్నాం. కాలేజీ రోజుల్లోనే ప్రేమలో పడ్డాం. అయితే ముందు నా చదువు పూర్తి కావాలని ఆలోచించాను. కెరీర్ విషయంలోనూ ఇంకా క్లారిటీ లేదు. అందుకే ఆ సమయంలో నిర్ణయం తీసుకోలేదు. కానీ జీవితంలో ఇద్దరం స్థిరపడిన తరువాతే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. అయితే గత 6 ఏళ్లుగా నేను సినిమాలతో బిజీగా ఉన్నాను. ఆంథోనీ ఖతార్లో ఉన్నాడు. అక్కడ ఆయిల్ పరిశ్రమలో వ్యాపారం చూసుకునేవాడు. ఇద్దరం సెటిల్ అయ్యాం. 4 ఏళ్ల క్రితం పెళ్లి గురించి ఇంట్లో చెబుదామని అనుకున్నాం. కానీ ఇద్దరి మతాలు వేరు కావడంతో ఒప్పుకుంటారో లేదో అని భయపడ్డాం. చివరికి ఒకరోజు మా నాన్న దగ్గరికి వెళ్లి ఆంథోనీ గురించి చెప్తే నాన్న నుండి ఎలాంటి వ్యతిరేకత రాలేదు. సింపుల్ గానే పెళ్లికి ఒప్పుకున్నారు అని చెప్పారు.